తెలంగాణ మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారికి దేవాలయ కమిటీ సాదరంగా స్వాగతం పలుకుతా ఉంది. దత్తాత్రేయ గారు దేవాలయానికి దాదాపుగా చిన్నప్పటి సంది వస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఢిల్లీలో జరిగే బోనాల ఉత్సవాలకు తప్పనిసరిగా ఆయన ఎక్కడున్నా కానీ, దేశంలో ఎక్కడున్నా కానీ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని అమ్మవారి దర్శనానికి దత్తాత్రేయ గారు వస్తూ ఉంటారు. వారికి అయ్యా కైలాష్ గారిని అలో చేయండి, కైలాష్ గారిని పంపించండి. ఆయన పిఏ, దత్తాత్రేయ గారు పిఏ అయినా పోలీస్ వారితో మనమే, దత్తాత్రేయ గారు పిఏ పంపించండి. కైలాష్ వెళ్ళిపోండి, కైలాష్ గారిని పంపించండి.
సింహవాహిని మహంకాళి అమ్మవారి దేవాలయ బోనాల పండుగ సందర్భంగా దర్శించుకునే మహాభాగ్యం కలిగినందుకు దాన్ని ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకు, ఈ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అనేక మంది ప్రముఖులు ఈ ప్రాంతాన్ని సందర్శించిన నేపథ్యం కూడా ఉంది. ఇందులో ఉమ్మడి కూడా మనందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం శాఖ పెద్దలు భట్టి విక్రమ దేవాలయానికి.